అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరసదిరా, ఉప్పెన తీరుగా వస్తది రాజు. పేదొల్ల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో నీ నిండు మనసుకు జోగారులయ్యో. పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ గులాబీ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా నూరే.
ఒక్కొక్కడికి ఉంటుంది భవిష్యత్తులో, గుర్తుపెట్టుకుని ఈ రోజున.
మంత్రికి కానీ అధికారులు సంప్రదించకపోతే ఒక టైం తీసుకొని ఎన్ని రోజులు నిరాహార దీక్ష అనేది ఏర్పాటు చేసుకుని దాని గురించి పూర్తిగా గవర్నమెంట్ సంప్రదించే వరకు చేద్దాం.
అంతా కంప్లీట్ అయిపోయింది. శిలాఫలకం కూడా ఆడ
గాదా వెంకరెడ్డి గారు
దగ్గర శిలాఫలకం
శిలాఫలకం తీయండి.
శిలాఫలకం
ఇప్పుడు ఇంకెంత బడ్జెట్? ఇంకొక రెండు మూడు కోట్లు కావాలి.
ఇది విజిట్ చేద్దాం.
నిత్యం చావుతో పోరాటం, వందడుగుల చెట్టుతో చేస్తున్న సాహసం. అరచేతుల్లో దేవుడు రాసిన రాతల కన్నా నా వాళ్ళ కోసం చేస్తున్న వృత్తి రాతలు ఎక్కున్నాయి.
నుంచి మళ్ళీ మేము విజిట్ చేస్తున్నాము.
తలెత్తి చెప్పరా నీ చేతి వృత్తిని, గర్వంగా చెప్పు,
ఏదైతే ఉన్న నందనం కేంద్రము కేంద్ర గౌడ్ గారు అంటే రాష్ట్ర అధ్యక్షులు వారు కూడా ఉన్నారు, మాజీ అధ్యక్షులు వారు కూడా వచ్చినారు.
నేను గౌడ బిడ్డనని.
గీతా కార్పొరేషన్ కూడా ఒకటి ఏర్పాటు చేసి ఐదు వేల కోట్ల బడ్జెట్ ఇస్తే ఇలా శిక్షణ అయిన వాళ్ళకు కూడా లక్ష రెండు లక్షలు.
ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్న, ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకుతావో మాయన్న, ఊపిరిని బిగబట్టో గౌడన్న ఉడుతోలే బాకు.
ఆకాశ నిచ్చెన్లు ఎక్కేటోడా అలిబొట్టువు నీవే సాయగౌడ, సురపానమందించే దివిపుత్రుడా మూడు సార్ల ముత్తైదువు నీ పడతీరా. ఆడు ఎక్కే కాడ భద్రమయ్య గౌడ, గుయి గురి తప్పితే బతుకు చిత్రమయ్యా, పట్టు వీడితే ప్రాణమే ఫణమయ్యా, గాలిలోని దీపాలు గౌడన్న బతుకులయ్యా. దండమో గౌడ దండము, నీ గుండె ధైర్యానికి దండము, నీ మోకు ముస్తాదుకు దండము, అయ్య గడియ గడియ నీకు గండము.
తాటి ఉత్పత్తుల కేంద్రం గత ముప్పై ఐదేళ్ల కింద నుంచి పెండింగ్ అయినటువంటి పరిస్థితిని మేము ఇక్కడ ఒక సంవత్సరం క్రితం మరి నిరాహారదీక్ష చేసిన సందర్భంలో మరి శ్రీనివాస్ గౌడ్ ఎక్సైజ్ మినిస్టర్ ఆధ్వర్యంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఏడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసి మొత్తం ఇది తాటి ఉత్పత్తులకు సంబంధించినటువంటి కంప్లీట్ కూడా అయింది. ఇంతవరకు ఓపెనింగ్ అవ్వట్లేదు. కాబట్టి ఈరోజు మేము సర్దార్ పాపన్న గీతా సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. ప్రభుత్వాన్ని మేము ఏం కోరుతున్నామంటే త్వరలోనే దీన్ని ఓపెన్ చేయాలి, లేకపోతే మేము వచ్చే నెల పద్దెనిమిది నాడు ఇక్కడ నిరాహార దీక్షకు మేము పూనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఆ గవర్నమెంట్ ఓపెన్ చేసి గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఆరేడు నెలలు దాటిపోయింది. అయినా దీన్ని ఎందుకు దీన్ని డిలే చేస్తున్నారు అర్థమవుతలేదు. కాబట్టి మేము మంత్రి గారికి పొన్నం ప్రభాకర్ గారిని కోరుతున్నాం, ఎక్సైజ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావును కో కోరుతున్నాం. అవసరమైతే రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళని కలుస్తాం. మళ్ళీ ఒకసారి మరి ప్రజా ఉద్యమం చేసే వలసి వస్తే చేస్తా కూడా సిద్ధమని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. తొందరగా దీన్ని ప్రారంభించాలని చెప్పి.
జై గౌడన్న, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, జై గౌడన్న. సర్దార్ సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం, సర్దార్ సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం. ఏదైతే ఈ నీరా కేంద్రము మూతపడి ఉన్న సమయంలో పంజాల జైహింద్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇదే ప్రాంతం భువనగిరి యాదాద్రి జిల్లా నందనంలో మనం టెంట్ వేసుకొని గీతా కార్మికులను అందరినీ పిలుచుకొని సర్దార్ సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘము మిగతా సంఘాలందరూ కూడా అందరం వచ్చి కూడా మనం ఇక్కడ నిరాహార దీక్ష చేసినాం. ఎందుకు చేసినామంటే మూతపడి ఉన్న నీరా కేంద్రాన్ని ఓపెన్ చేయాలని చెప్పి మనము ధర్నా కూర్చున్నాము. అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంటు మన ఒక డిమాండ్ని పరిగణనలోకి తీసుకొని ఇమ్మీడియట్లీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని పిలిచి ఇక్కడ నీరా కేంద్రము గురించి చర్చలు చేసి తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఏడు కోట్లు దాదాపు అనుకుంటా ఇక్కడ నీరా ఏదైతే పారిశ్రామిక యూనిట్ని స్థాపనకై ఫండ్ కూడా రిలీజ్ చేసిర్రు. తర్వాత దీని కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది, మీకు అంతా కనిపిస్తుంది, షెడ్లు లోపల మిషనరీ అంత ఉన్నది. ఇప్పుడు ఎనిమిది నెలలు అయిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. మరి ప్రభుత్వం దృష్టికి ఈ విషయము ఉన్నదా లేదా అనేది కూడా మాకు ఒక డౌట్ ఉన్నది. ఒకవేళ ఉంటే దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఈ నీరా కేంద్రం ఏదైతే ప్రాసెసింగ్ యూనిట్ ఉన్నదో ఇమ్మీడియట్లీ ఓపెన్ చేయాలి. జూపల్లి కృష్ణారావు గారు మీరు ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నారు, ఇది తొందరగా మీరు ప్రాసెసింగ్ యూనిట్ని స్టార్ట్ చేస్తే స్థానికంగా ఉన్న వారందరికీ కూడా బతుకు తెరువు ఉంటుంది. ఇంకోటి గీతా పారిశ్రామిక కేంద్రం గీతా కార్పొరేషన్ కింద ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కానీ శాంక్షన్ చేస్తే ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని ట్రైనింగ్ పొందిన వాళ్ళందరికీ కూడా ఒక రెండు రెండు లక్షలు ఇస్తే ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఊర్లలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక ఇండస్ట్రీ గురించి వాళ్ళు కూడా అక్కడ మ్యానుఫ్యాక్చర్ యూనిట్లు పెట్టుకుంటారు అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.
ఒకవేళ జయంత్ జాతీయ అధ్యక్షులు మా జయంత్ గౌడ్ గారు చెప్పినట్టు మీరు పద్దెనిమిది వచ్చే నెల ఏదైతే సెప్టెంబర్ పద్దెనిమిది లోపల మీరు స్పందించకపోతే అన్ని సంఘాలతోటి ఇక్కడ నిరాదీక్షకి కూడా మేమందరము కూర్చుంటామని కూడా తెలియజేస్తున్నాం. జై పాపన్న, గీతా కార్మికుల ఐక్యత.